దీవించబడుదురుగాక. బయటకు వెళ్ళుచుండగా దీవించబడుదురుగాక. మీ గంపయు పిండి పిసుకు తొట్టియు దీవించబడునుగాక. మీ లోగిటి మీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఆశీర్వదింపబడునుగాక. మీ భోజనపు బల్ల చుట్టూ మీ పిల్లలు ఒలివ మొక్కల వలె దీవించబడుదురుగాక. పైనుండి మిట్ట నుండి నా దీవెనలు, భూ సంబంధమైన ఆశీర్వాదములు బిడ్డలు మీరు కలిగి ఉందురుగాక. మీ నాయన లేఖనములో సెలవిచ్చిన రీతిగా యెషయా గ్రంథము 65వ అధ్యాయము నాయన 21వ వచనము నుండి 23వ వచనం వరకు చెప్పబడిన రీతిగా జనులు గృహములను కట్టించుకొని వారు దానిలో నివసించుదురు, దానిలో వారు మాత్రమే కాపురముందురు, వృక్షాయుష్షు వంటి ఆయుష్షు వారికి కలుగును అని చెప్పిన వాగ్దానము ఈ కుటుంబములో స్థిరపరచబడునుగాక. మహిమ మీరు పొందుకొనండి, దీవించండి. ఈ కుటుంబాన్ని, బిడ్డలను శ్రేయస్కరమైన దీవెనలతో నింపండి. అయ్యా, ఈ కుటుంబంలో నాయన బుజ్జిబాబు గారికి ఇచ్చిన తల్లిదండ్రులను, అయ్యా వారికి ఇచ్చిన తోబుట్టువులను, అయ్యా అన్నలను, తమ్ముడిని, వారి కుటుంబాలను దీవించండి. కుటుంబాలన్నీ ప్రభు సమాధాన సంతోషాలతో నింపండి. ఆయన తన స్నేహితులు, బంధువులు, బంధువర్గము, స్నేహితులు, శ్రేయోభిలాషులను దీవించండి. ప్రతి ఒక్కరూ సమాధానముతో నిలుచుటకు కృప చూపమంటూ మహిమ పొందమంటూ దీవించమంటూ నజరేయుడు పునరుత్థానుడైన యేసయ్య నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము పరమ తండ్రి. దీవెనలు తీసుకుందాం. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, సమాధానము, సన్నిధి ఇప్పుడు ఎల్లప్పుడూ ఈ కుటుంబములో నివసించుతున్నటువంటి మీ కుటుంబమునకు సమాధానకర్త అయిన దేవుడు తోడై నడిపించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.
నీతిమంతులకు దేవుని పిల్లలకు ఆశీర్వాదకరముగా ఉండే గృహముగా బిడ్డలకు కూడా దీవెనకరముగా రక్షణ ఆనందము సునాదము ప్రభా ఈ కుటుంబానికి మీరు దయచేసి బలపరిచి ఆశీర్వదించమని బిడ్డలు కూడా మీరు దీవించి వర్ధిల్ల చేయమని యేసయ్య నామములో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
దేవదాస్ గారు.
పరిశుద్ధుడా, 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 ఎల్లప్పుడూ దూతగణము చేతను, మీ ప్రజల చేతను మా ప్రభువా, ఆనాడు మీ భూలోకంలో అనేక మంది బిడ్డలను మేము చేర్చుకున్న ద్వారా ఎన్నో ఆశీర్వాదములు తండ్రి. దేవా, దీవించబడుతుంది దైవజనుల ద్వారా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి గృహాన్ని నిర్మించుకోవటానికి బుజ్జిబాబు దంపతులకు వారి వేడుకున్న బిడ్డలు, వారి తోబుట్టువులు, వారి కుటుంబాలు వారి ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభువా, తండ్రి యొక్క బిడ్డలు నీ కృపలో ఎదిగి తండ్రి ఉద్యోగంలో.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్క నామమున ఆమేన్.
ఆమేన్.
పదండి మీరే ముందు తండ్రి. అమ్మా, పదండి మీరే.
ఊహించలేని
మేలులతో నింపిన నా
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములో ఈ బెడ్రూమ్ ని ప్రతిష్ఠిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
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 తొట్రిల్లనీయవు మా పాదములను, నీవే మాకు తోడై
లనీయవు మా పాదములను తోడై వెలుగై తొట్టిల్లనీయవు మా పాదములను. బహుగా ఫలించు ఆశీర్వదించుము దేవా. రైట్, రండి సార్. రైట్ రైట్. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు బెడ్రూమ్ ప్రతిష్ఠిస్తున్నాము తండ్రి. ఆమేన్. ఓకే, రైట్ రైట్, పదండి.
నీ యందు భయభక్తులు గలవారి ఎడల దయచూపుచున్నావు తరతరముల వరకు.
భయభక్తులు ఓకే.
త్రియేక దేవునికి స్తోత్రములు. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున ఈ గృహంలో ప్రవేశిస్తున్న దంపతులు, వారి బిడ్డలు సుఖ సౌఖ్యాలతో శాంతి సమాధానంతో వచ్చుతూ పోతున్నప్పుడు దేవుని కృప తోడు ఉన్నట్లు ప్రతిష్ఠించుతూ ప్రార్థించుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఆపత్కాలములో
సహాయకుడవు నీవు,
అందరినీ యేసునాథుడవు.
ప్రేమించే
మా
రండి. రైట్, ప్రార్థన చేస్తారు కుమారక్క గారు, పెద్ద కోడలు. కిందకి వెళ్ళారు. సరే, మేరక్క గారు రెండో కోడలు. ఇద్దరాడే ఉన్నారు, రాలేదా?
మహిమగల రాజా, ప్రార్థించి నిరీక్షించిన రీతిగా మా పట్ల మీరు జరిగిస్తున్న ఆశ్చర్య కార్యములు, మహా గొప్ప కార్యములు బట్టి ప్రభా మిమ్మల్ని స్తుతిస్తున్నాం, ఘనపరుస్తున్నాం.
అయా ఈ గృహాన్ని ప్రభా ఉదయకాల సమయంలో ప్రభా అయా మరి దైవజనులు మరి అయా బంధువులు శ్రేయోభిలాషులు మిత్రులతో కలిసి ప్రభా మరి అయా ప్రతిష్ఠ చేయించుండగా ప్రభా మీరు దీవించండి ప్రభా, ఆశీర్వదించండి ప్రభా, పరిశుద్ధపరచండి. ఈ గృహంలో బిడ్డలు నివసించుండగా ప్రభా అయా 30 దంతులు 60 దంతులు 100 అంతలుగా అయా గృహంలో బిడ్డలందరూ ప్రభా ఆశీర్వదింపబడుదురుగా కానీ ప్రార్థన చేస్తున్నాను.
ఆమేన్.
ఈ గృహము పాత్రులై ప్రభా ఈ రక్షణను పొందుకొని ప్రభా అయా ప్రతి తెగుళ్ళు ప్రభా మీరు దూరపరచి ఈ బిడ్డలు ఈ గృహంలో స్థిరపడి ప్రభా అన్ని విషయాల్లో అభివృద్ధి పొంది వర్ధిల్లే అనుభవాలను ప్రభా బిడ్డలందరినీ అయా మీరు అయా మరి ఆశీర్వదించమని అడుగుతున్నాను, సిద్ధపరచమని అడుగుతున్నాను, పురికల్పమని అడుగుతున్నాను. స్తోత్రాలు, సమాధానం సంతోషము కలిగి ప్రభా అయా బిడ్డలు జీవించాలి అయా మరి నీ నామం పేరు అడుగుతుండగా ప్రభా అయా ప్రార్థన ఆలకించండి ప్రభా, సమయంలో నీ దాసులు ప్రతిష్ఠించండిగా ప్రభా అయా మీరే ప్రభా అయా పరిశుద్ధపరిచి పవిత్రపరిచి దీవించి ఆశీర్వదించమంటూ అయా నీ కృపకు పాత్రలై జీవించడానికి కృప చూపమంటూ యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఆమేన్.
ప్రతిష్ఠించుకుందాం రండి. బుజ్జిబాబు గారు, కృపావని గారు, కృష్ణబాబు డ్రీమింగ్ రండి.
కాదు, చెప్పు
రండి. క్రిస్సు క్రిస్ ఏడి?
అది అమ్మాయి ఏది, అబ్బాయి ఏడి?
పిలు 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 పిలు. మీ నలుగురు అడుగు పెట్టాలి రండి. కింద
ఉండాలి ఇక్కడ.
వాడు ఎక్కడున్నాడు ఇప్పుడు చెప్పలేము.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన సరే అయితే ఓకే.
అందుకు
విజయ్ ఫోటోలు కొద్దిగా ఫోటోలు ఎవరో ఒకరు లోపలికి తీయమని అన్నారు, తీస్తున్నారా?
సరే, రైట్, ఇట్లానే తినా.
అటు నా తీ.
రైట్, ప్రార్థన చేసుకో. పరిశుద్ధుడా నీకు వందనాలు. ఈ గృహమును తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఈ బిడ్డలకు నీ సన్నిధికి ప్రతిష్ఠించుచున్నాము తండ్రి, ఆమేన్.
పాట పాడతారా?
ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే ప్రభువా, ఆశీర్వదించుము దేవా, ఆదరణ నీవే.
రండి సార్, రండి.
అనుదినము నీ కృపయే చాలు, అనుక్షణము నీకే మా స్తుతులు. అనుదినము నీ కృపయే చాలు.
లోపలికి రండి అందరూ. విజయ్, రండి.
అనుక్షణము నీకే మా స్తుతులు. ఆశీర్వదించుము.